సరే, ఈరోజు మనం బుద్ధుడి రెండో ముఖ్యమైన ఉపదేశం, అదే అనాత్మ-లక్షణ సుత్తం గురించి టూకీగా తెలుసుకుందాం. అంటే ఇదేంటంటే, నేను అనే ఒక శాశ్వతమైన ఆత్మ మనలో ఉందనే ఐడియా ఉంది కదా, దాన్ని ఛాలెంజ్ చేస్తుందన్నమాట ఈ సుత్తం. బౌద్ధంలో దుఃఖం నుంచి బయటపడటానికి ఇది చాలా అంటే చాలా కీలకమైన ఆలోచన. మొదటిది, బుద్ధుడు మన ఉనికిని 5 భాగాలుగా చూశారనుకోండి, వాటినే స్కంధాలు అంటారు. ఏంటవి? రూపం అంటే మన శరీరం, వేదన అంటే ఫీలింగ్స్, సుఖం దుఃఖం లాంటివి, సంజ్ఞ అంటే మనం గుర్తించడం, గ్రహించడం, సంకార మనసులో వచ్చే ఆలోచనలు, అలవాట్లు, అండ్ విజ్ఞానం అంటే మన ఎరుక, మన చైతన్యం. అసలు పాయింట్ ఏంటంటే, ఈ ఐదింటి కలయిక, వాటి ప్రవాహమే మనం. అంతేగాని వీటి వెనక శాశ్వతంగా ఉండే నేను గాని ఆత్మగాని లేదన్మాట. ఇక రెండోది, బుద్ధుడు ఒక్కో స్కంధాన్ని తీసుకొని అడిగారు, ఇది ఎప్పుడూ ఇలాగే ఉంటుందా, మీకు పూర్తి సంతృప్తిని ఇస్తుందా అని. శిష్యులేం చెప్పారు? లేదు స్వామీ, ఇవి శాశ్వతం కాదు, బాధ కలిగిస్తాయి, ఎప్పుడూ మారుతూనే ఉంటాయి అని ఒప్పుకున్నారు. అప్పుడు బుద్ధుడు లాజికల్గా అడిగారు, అవును కదా, మరిలా మారిపోయేదాన్ని, అసంతృప్తినిచ్చేదాన్ని ఇది నాది, నేనే ఇది, ఇదే నా ఆత్మ అని అనుకోవడం కరెక్టేనా అని. వాళ్ళు కాదు అన్నారు. చూశారా? అందుకే ఈ 5 స్కంధాల్లో దేనిలోనూ శాశ్వతమైన నేను అనేది లేదని ఆయన చెప్పారు. చివరగా, మరి ఈ ఆత్మ లేదు, అనాత్మ అని తెలుసుకుంటే ఏమవుతుంది అంటే, ఫస్ట్ ఈ స్కంధాల మీద ఒక రకమైన విరక్తి వస్తుంది. తర్వాత వాటిని పట్టుకు వేలాడటం మానేస్తాం, దాన్నే రాగరాహిత్యం అంటారు. అప్పుడు ఫైనల్గా విముక్తి అంటే స్వేచ్ఛ దొరుకుతుంది. ఇదంతా శూన్యమని కాదు సుమా. ఎప్పుడైతే శాశ్వత ఆత్మ లేదో అప్పుడు మన కర్మలకు, అంటే మన పనులకు, వాటి మంచి చెడు ఫలితాలకు, మన సుఖదుఖాలకు మనమే పూర్తి బాధ్యులం. ఇది నిరాశ కలిగించేది కాదు, మార్పు మన చేతుల్లోనే ఉంది అనే స్వేచ్ఛను, ఒక హోప్ని ఇస్తుంది. కాబట్టి శాశ్వతమైన నేను అనే భ్రమను దాటి నిరంతరం మారే ఈ 5 స్కంధాల అసలు స్వభావాన్ని, అంటే ఆత్మ లేదని అర్థం చేసుకోవడమే దుఃఖం నుంచి విముక్తి పొందటానికి బౌద్ధం చూపిన మార్గం.